ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రస్తుతం పిఠాపురంలో ఏం జరిగినా కూడా హాట్ టాపిక్గా అయితే మారుతోంది. నామినేషన్ విత్డ్రా చేసుకున్న గీత పిఠాపురంలో సంచలనం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నామినేషన్ విత్డ్రా చేసుకున్న గీత ఏపీలో ప్రస్తుతం అయితే కనుక ఎన్నికలు చాలా రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పిఠాపురంలో జనసేన అధినేత గెలుపు కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. ఆయన గెలుపు కోసం సెలబ్రిటీస్తో పాటు కుటుంబ సభ్యులు కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున వరుణ్ తేజ్ కూడా ప్రచారం చేశారు. అయితే ఇప్పటికే ఇక్కడ పవన్ కూడా ప్రచారం చేయడం జరిగింది. తాజాగా వైసీపీ వారైతే జనసేనపై పలు విమర్శలు చేస్తున్నారు. పవన్ పిఠాపురంలో ఓడిపోతారని భయంతోనే ఉన్నారని వైసీపీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. ఇక టీడీపీ నేత వర్మను నమ్మలేకపోతున్నారని, అలాగని వదులుకోలేక గత కొన్ని రోజులుగా పవన్ కళ్యాణ్ పడరాని పాటలు పడుతున్నారని విమర్శిస్తున్నారు. ప్రచారంలో దూసుకెళ్తున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత గ్రాఫ్ రోజు రోజుకి పెరిగిపోవడం పవన్కి ఓటమి భయం పట్టుకుంటుందని అన్నారు. అందుకే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో వంగా గీత పేరుతో మహిళ ఉన్న పేరుతో మహిళతో నామినేషన్ వేయించారని ఆరోపించారు. అంటే పిఠాపురంలో గీత పేరుతో ఉన్న మహిళతో నామినేషన్ వేయించారని ఆరోపించారు. ఇద్దరు అఫిడవిట్ను ఒకే లాయర్ ఫిల్ చేయడంతో కుట్ర బయటపడినట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ రాజకీయాల్లో చాలా వరకు కామన్ కింద తయారైంది ఇలాగ ఒకే పేరుతో నామినేషన్లు అయితే వేయడం. అయితే అఫిడవిట్లకు సంబంధించిన ఫోటోలను కూడా పోస్ట్ చేశారు. రెండు అఫిడవిట్లను వెంకటరమణారావు అనే తయారు చేసినట్లుగానే ఉన్నాయని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో వైసీపీపై విరుచుకుపడుతున్నారు. అమలాపురం పీకే ఫ్యాన్స్ ట్విట్టర్ అకౌంట్లో నామినేషన్ వెనక్కి తీసుకున్న వంగా గీత అంటూ పోస్ట్ చేశారు. వంగా గీత జనసేన తరపున కూడా పోటీ చేస్తారని రాసుకొచ్చారు. అయితే ఇలాంటిదే సేమ్ పవన్ కళ్యాణ్ పేరుతోటే పిఠాపురంలో మరో రెండు నామినేషన్లు అయితే దాఖలైనట్లు గతంలో కూడా న్యూస్ వచ్చింది. దానిపై అయితే కనుక తర్వాత అప్డేట్ రాలేదు. పవన్ కళ్యాణ్ పేరుతో ఇద్దరు అభ్యర్థులను ఎంచుకుని వారికి గాజు గ్లాసు తరహా గుర్తులు వచ్చేలా చూసుకుని పిఠాపురం ఎన్నికల బరిలో నిలిపారని సోషల్ మీడియాలో జనాలు అంటున్నారు. అందులో ఒక అభ్యర్థి పేరు కోనేటి పవన్ కళ్యాణ్ కాగా మరో అభ్యర్థి పేరు కనుమూరి పవన్ కళ్యాణ్. వీరిలో ఒకరికి బకెట్ గుర్తు, అది గాజు గ్లాసుకి చాలా దగ్గరగా ఉంది. మరో అభ్యర్థి గుర్తు కూడా గాజు గ్లాసు దగ్గరగానే ఉంది. దీనికి సంబంధించిన బ్యాలెట్ పేపర్ ఫోటోలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇవి చూసి జనాలు కన్ఫ్యూజ్ చేయడం ద్వారా పవన్ ఓడించడానికి వైసీపీ ఇంతకు దిగజారాలా అని నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. కానీ ఇది ఉత్త ప్రచారమే. వాస్తవంగా పవన్ కళ్యాణ్ పేరుతో ఒక్కరే నామినేషన్ వేశారన్న వాదన కూడా వినిపించింది.